మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతూ ఆ వెట్టి చాకరీ భరించలేక ప్రభువుకి మొర్రపెట్టినప్పుడు ప్రభువు మోషే నాయకత్వంలో వారికి విడుదల దయచేసి వారిని పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి వారిని నడిపిస్తున్నాడు ప్రభు. మోషే తర్వాత ఆ నాయకత్వ బాధ్యతలను యెహోషువాకి ప్రభు అప్పచెప్తూ, నీ మార్గమంతటిలో నేను నీకు తోడై ఉండి నడిపిస్తాను, నీవు భయపడకు, దిగులు పడకు అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియులారా. ఆనాడు మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు జనాంగము అనేకమైనటువంటి సనుగులను గొనుగులను మోషే మీద సనిగారు. కొన్నిసార్లు మోషేకి వారి మీద కోపం రగిలింది, కానీ ఏమీ అనలేనటువంటి స్థితిలో ఉన్నాడు ప్రియులారా. అలాగే నీ మీద కూడా వాళ్ళు సనుగుతారు, గొనుగుతారు, అవసరమైతే నిన్ను చంపడానికి కూడా వారు సిద్ధపడతారు. కానీ నీవు భయపడబాకు, దిగులు పడబాకు, జడియకు, ఎందుకంటే నీవు వెళ్ళేటువంటి మార్గం అంతటిలో నేను నీకు తోడై ఉంటాను అన్నాడు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే యెహోషువ కూడా వారి యొక్క సనుగులను గొనుగులను భరిస్తూనే దేవుని యొక్క సహాయం చేత వారిని పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కనాను దేశానికి నడిపించినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఆయన మీద సనిగినటువంటి వారు కొందరు అరణ్యంలో రాలిపోయారు, కానీ కొద్ది మంది మాత్రమే కనానులోకి ప్రవేశించినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే ఈ యొక్క విశ్వాస జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు కలిగేటువంటి ఆటుపోట్లు కానివ్వండి, కలిగేటువంటి శ్రమలను కానివ్వండి, మనము ఏమాత్రము పట్టించుకోకుండా, ఇదిగో నేను నీవు నడిచేటువంటి మార్గములో నీకు తోడయుండి నడిపిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆనాడు యెహోషువకు మాత్రమే కాదు, కానీ ఈనాడు మనకు కూడా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. క్రీస్తును నీవు నేను రక్షకుడుగా అంగీకరించి నిత్యమైనటువంటి రాజ్యమైనటువంటి ఆయన రాజ్యమైనటువంటి పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఈ మార్గం అంతట్లో కూడా మనకు శ్రమలు కలుగుతాయి, శోధనలు కలుగుతాయి, వేదన భరితమైనటువంటి స్థితి గుండా వెళ్ళవలసి కూడా రావచ్చు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా మనది గమ్యం ఒకటే ఉంది, విశ్వాసం ఒకటే. ఏంటంటే ప్రభువు మనకు తోడై ఉన్నాడు, ఈ శ్రమలన్నిటి నుంచి ఈ బాధలన్నిటి కూడా విడిపించి నన్ను నడిపిస్తాడని ఎప్పుడైతే నీవు విశ్వసిస్తావో, ఆనాడు యెహోషువ నాయకత్వాన వారు ఏ విధంగా అయితే కనానుకు వెళ్ళారో, అలాగే ఈనాడు క్రీస్తుని మనము నాయకుడిగా ఉంచుకున్నప్పుడు మనము కూడా ప్రతి విధమైనటువంటి శోధనను తప్పించుకొని జయకరంగా దేవుని యొక్క రాజ్యంలో అడుగుపెట్టగలుగుతాం ప్రియులారా. దావీదు భక్తుడు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను అని అంటాడు. కాబట్టి గాఢాంధకారమైనటువంటి పరిస్థితి మనకి ఎదురైనప్పటికీ కూడా దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు అనేటువంటి సత్యాన్ని మనము ఎరిగి ఉన్నట్లయితే దేనికి కూడా భయపడం పిల్లరా. అపోస్తుడైనటువంటి పౌలు కూడా యేసు క్రీస్తు ప్రభుని రక్షకుడుగా ఎరిగిన తర్వాత, ప్రభు ఆయనకు దర్శనమిచ్చిన తర్వాత ఈ యొక్క సువార్త సేవా ప్రకటనలో అనేక ప్రాంతాలను తిరిగారు ప్రియులారా. ప్రతి చోట ఆయనకు శ్రమలే ఎదురవుతున్నాయి, కష్టాలే ఎదురవుతున్నాయి, వేదనాభరితమైనటువంటి స్థితి ఎదురవుతుంది. కానీ అటువంటి సందర్భంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం మానలేదు. కానీ మరింతగా దేవుని కొరకు సాక్షిగా ప్రకటన చేసేటువంటి వాడుగా, సువార్థికుడిగా ఆయన ప్రయాణం చేసినట్లుగా మనం గమనించవచ్చు. కారణం ఏంటంటే మనము నడిచేటువంటి ప్రతి మార్గంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎప్పుడు అంటే ఆయన మీద మనం సంపూర్తిగా ఆధారపడి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి విశ్వాసం మనకు కలిగినప్పుడు మనము కూడా వెళ్ళగలుగుతాం ప్రియులారా. అందుకనే పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మరి మేలు అని అంటాడు. కాబట్టి అతడు ప్రయాణం చేసేటువంటి మార్గంలో ఎన్ని శ్రమలు కలిగినప్పటికీ కూడా ప్రభువునందు విశ్వాసం కలిగినటువంటి వాడుగా, ప్రభు అప్పగించినటువంటి బాధ్యతను అతడు సంపూర్తిగా నెరవేర్చేటువంటి వాడిగా మనకు కనపడుతున్నాడు. కాబట్టి మనము కూడా ఆ యొక్క వాగ్దానము విశ్వసిద్దాం. ఈ లోకంలో మనం చేసేటువంటి ప్రతి ప్రయాణంలో ప్రభు మనకు తోడుగా ఉంటాడు, నడిపిస్తాడనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి వారుగా ఆయనతో మనం కొనసాగుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆనాడు యెహోషువకి వాగ్దానం ఇస్తున్నావు ప్రభా, నీవు నడిచేటువంటి మార్గమంతటిలో నేను నీకు తోడై ఉంటానన్నావు నాయన. ఆనాడు యెహోషువకి మాత్రమే కాదు కానీ మీ యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరితో కూడా నీవు ఇచ్చినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి ఈ లోకంలో మాకు శ్రమ కలిగిన, వేదన కలిగిన, బాధ కలిగిన దేనికి కూడా నాయన మేము భయపడకుండా, దిగులు పడకుండా, జడియకుండా నాయన మీరు మాకు తోడుగా ఉన్నారనేటువంటి విశ్వాసంతోనైనా ఈ యొక్క విశ్వాస యాత్రను కొనసాగించి అంతం వరకు కూడా సహించి మీ రాజ్యాన్ని చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.